అమర్ హై రామోజీరావు గారు, అమర్ హై రామోజీరావు గారు, అమర్ హై రామోజీరావు గారు.
అర్పిస్తూ ముందుగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనాయుడు గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రామోజీరావు గారిని గురించి వనానికి సరే మిగతా మిత్రులందరికీ తెలిసినంత నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అందులో సంస్థలో పనిచేశారు, డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏదేమైనా నాకు తెలిసిన రామోజీరావు గారు, నేను విన్న రామోజీరావు గారు, నేను చూసిన ఇక్కడ ఖమ్మం రిక్కాబజార్ స్కూల్లో సారా వ్యతిరేక ఉద్యమంలో వచ్చి ఆయన స్పీచ్ ఎట్లుండేదంటే ప్రింటెడ్ దీనిలో చదివేవారు తప్ప ఒక అక్షరాన్ని పక్కకి పోయి చదివేవారు కాదు. చేసిన రామోజీరావు గారు ఒక మంచి సంఘ సంస్కర్త. ఈ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని నిత్యం పరితపించిన మహా యోధుడు. మనవాళ్ళు చెప్పినట్టుగా అక్షర యోధుడు రామోజీరావు గారు. ఆయన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరు. ఎందుకు అని అంటే ఒక నమ్మకాన్ని ప్రతి రంగంలో ఆయన ప్రవేశించారు. ప్రతి రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్రనేశారు. అందుకనే ఆ రామోజీరావు గారు ప్రారంభించిన పత్రిక కానివ్వండి, తీసిన సినిమా కానివ్వండి, చేసిన పచ్చళ్ళు కానివ్వండి, పెట్టిన వ్యాపారంలో వస్త్రాలు కానివ్వండి, ఏవైనా కానీ రామోజీరావు గారు అంటే ఒక బ్రాండ్, మనకి నమ్మకం ఉండేది. అందులో పోయి కొనుక్కోవాలని ఒక ఆలోచన ఉండేది. ఆ పత్రిక చదవాలని ఒక నమ్మకం ఉండేది. ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తలు విశ్వాసాన్ని కలిగించాయి.
ఇక్కడ సమావేశం కావడం అత్యంత బాధాకర విషయం. పత్రికా రంగానికి సరికొత్త నిర్వచనం అందించిన అక్షర యోధుడు, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఈనాడు పత్రిక దినపత్రిక వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో అస్తమించారు. ఇది తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు.
ఆయన మీకు చాలామందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన తరానికి తెలియని విషయం ఏంటంటే ఆయన ఖమ్మం నుంచే ఆయన తన ప్రస్తావాన్ని ప్రారంభించారు. నాతో పాటు చాలామంది ఇక్కడ ఈనాడు సంస్థలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేను నల్గొండ రూరల్ రిపోర్టర్గా చాలా కాలం పనిచేసి ఆ తర్వాత వార్తల్లోకి కొత్తగా ఎస్టాబ్లిష్ కావడంతో అటు పోయిన వాడిని. ఇక్కడి నుంచి మన ఇప్పుడు గోగిరెడ్డి గారు అయితేంది, వెంకట్రావు ఆంధ్రజ్యోతి వెంకట్రావు గారు అయితేంది, వేణు అయితేంది, కళ్యాణ్ అయితేంది, ఇక్కడ
నాగేంద్ర సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వాన వెంకటేశ్వర గారికి, జిల్లా కార్యదర్శి ఏని వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనారాయణ గారికి, రాష్ట్ర కమిటీ మిత్రులు, బ్యూరోలు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రామోజీరావు గారి వార్త మనకు చాలా విషాదం. సరే, మన మిత్రులు చాలా రకాలుగా చెప్పారు. నేను వాటన్నిటిని ఏకీభవిస్తూ రామనారాయణ గారు చెప్పినట్టుగా రామోజీరావు అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఈనాడు పేపర్నే చూసుకుంటున్నాం, కానీ ఆయన పచ్చళ్ళ వ్యాపారం చేసిన, పేపర్ నడిపిన, ఛానల్ నడిపిన, చిట్ ఫండ్ పెట్టిన, ప్రభుత్వాలని శాసించిన, ప్రభుత్వ గెజిట్ ఆగండి, ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్లో ఒక సందర్భంలో ఆయన ద్వారా వచ్చిన, అంటే ఆయనలో ఒక స్పృహ ఏంటంటే సమాజానికి సేవ. ప్రతి మనిషికి తన స్వార్థం ఉంటుంది, అది వేరే విషయం. సమాజానికి సేవ చేయాలి, సమాజంలో అట్టడుగు వర్గాలు కానీ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి. అది ఈనాడు పేపర్ కావచ్చు, చిట్ ఫండ్ కావచ్చు, పచ్చళ్ళ వ్యాపారం కావచ్చు, నూనెల వ్యాపారం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, స్టూడియో కావచ్చు, ఫిల్మ్ సిటీ కావచ్చు. ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొన్ని లక్షల మంది ఇవాళ రామోజీ వ్యవస్థలో పనిచేస్తున్నారంటే అంత గొప్ప మహానుభావుడు. అంటే ఆ స్పృహ గొప్పది. ఆ మనిషికి ఇలా సమాజాన్ని ఇలా చైతన్యపరచాలా, సమాజాన్ని ఇలా ఆదుకోవాలి, సమాజంలో ఇట్లా నా పాత్ర అంటూ ఒక తనకు తాను సృష్టించుకున్నాను. నేను పొద్దున ఈటీవీలో చూస్తుంటే రామోజీ పేరు కూడా ఆయనే పెట్టుకుండంట. నాకు ఆశ్చర్యం వేసింది. పేరు వాళ్ళ తాత రామయ్య అసలు పేరు అయితే దాన్ని రామోజీగా, రామోజీ రావుగా ఆయనే మార్చుకున్నంట. అంటే తన పేరును కూడా తానే మార్చుకొని, తన జీవితాన్ని మార్చుకొని, ఇలా లక్షల మంది జీవితాలు మార్చి ఒక అద్భుతమైన శక్తిగా, వ్యక్తిగా, వ్యవస్థగా, ఇంకొక పెద్ద గొప్ప మనోళ్ళు చెప్పినట్టుగా మేరు శిఖర పర్వతంగా గొప్ప ఇన్స్పిరేషన్.
ఒక ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరికి, మన జర్నలిస్టులే కాదు ప్రతి ఒక్కరికి, వ్యాపారం చేసేవాడికి ఇన్స్పిరేషను, జర్నలిస్ట్కి ఇన్స్పిరేషను, రాజకీయ నాయకుడికి ఇన్స్పిరేషను, ప్రభుత్వాలకు ఇన్స్పిరేషను. ఈ ఒక పెద్ద వ్యవస్థ నిర్మాణం ఇది. సరే, రామోజీరావు తర్వాత ఏంటి, రామోజీరావు ముందు ఏంటంటే ఆయన ఏనాడు కూడా తల వంచలే. ఎన్నో ప్రభుత్వాలు ఆయన్ని కొట్టాలని చూసినా, అంటే ఇందులో మనం ఏ ప్రభుత్వం అయినా కానీ అతనిలో ధైర్యం, ధీరోదాత్తత, అంటే ఎవరికి తల వంచలే, ముఖ్యమంత్రులకు తల వంచలే, ఏ నాయకుడికి తల వంచలే, ఎదుర్కొన్నాడు. శక్తిగా అమెరికా అధ్యక్షుని తీసుకొచ్చి ఆడ ఫిల్మ్ సిటీలో పెట్టి ఆటాడిచ్చాడు. పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు వచ్చి ఇది చేశారు.